ఎమ్మెల్యే శ్రీమతి యశస్విని రెడ్డి గారు, వారి అత్తగారైనటువంటి NRI ఝాన్సీ రెడ్డి గారు ఇద్దరు ఉమ్మడిగా ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రజానేత ఆ ప్రాంతం యొక్క ప్రజలతో కొన్ని దశాబ్దాలుగా నిత్యం వాళ్ళ కష్టసుఖాల పాలు పంచుకుంటూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఎర్రబెల్లి దయాకర్రావు గారి మీద, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నేతల మీద, అందరి మీద విచక్షణారహితంగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం జరిగింది. ఏంటి ఎర్రబెల్లి దయాకర్రావు గారు అభివృద్ధి చెయ్యలేదు అనుకుంటూ ఇష్టం ఉండి మాట్లాడారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మీరు, మీ అత్తగారు యూజ్ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్తో సహా ప్రతి మీరు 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 మీ మీ వాహనాలు నడుస్తున్నాయి కదా, ఆ రోడ్లు కావచ్చు, ఆ ఇరిగేషన్ ప్రాజెక్ట్ సంబంధించిన కాలువలు కావచ్చు, ఎక్కడ ఏ ప్రభుత్వ సంబంధించిన బిల్డింగ్ అయినా సరే, ఎంతెందుకు గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో లబ్ధిదారుడు లేని ఇల్లు అంటూ లేదు. ప్రతి ఇంటికి అదో ఇదో విధంగా రైతు బంధు రూపంలోనో, వృద్ధాప్య పెన్షన్ రూపంలోనో, చదువుకునే స్టూడెంట్స్కు ఫీజు రియంబర్స్ రూపంలో ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి జరిగిన మాట వాస్తవం. ఉచిత కరెంటు, సాగునీరు, తాగునీరు, ఇంత అంత ఎంత అభివృద్ధి. సో అది జరిగింది, అది ప్రజలకు తెలుసు. మీరు చెప్పినటువంటి మాయమాటలు ఎలక్షన్ టైంలో నేను అమెరికా నుంచి వస్తున్నా, ఓ విపరీతమైన డబ్బు, నా సొంత డబ్బును పెడతా, ప్రభుత్వ డబ్బు కాదు పెట్టేసి ఇక్కడ ఒక స్కిల్ సెంటర్ పెడతా గుర్తూరు దగ్గర, ఇక్కడ పాలకుర్తిలో డిగ్రీ కాలేజీ పెడతా, ఇక తొర్రూరు పట్టణాన్ని పునర్ మొత్తం ఉద్ధరిస్తా, మొత్తం మీ కష్టాలే ఉండవు, మొత్తం నేను ఒక మదర్ తెరీసానని నువ్వు ఇచ్చిన బిల్డప్ చూసి ఝాన్సీ రెడ్డి గారు అంతా ఇంత కాదు. ఇక లాస్ట్ మినిట్లో నన్ను రాజకీయంగా ఇబ్బంది పెట్టడం కోసం నీ కోడల్ని తీసుకొచ్చి అక్కడ అమెరికాలో ఉన్నటువంటి కోడలు తీసుకొచ్చి పెట్టినావు. సరే, పాలకుర్తి ప్రజల దురదృష్టం, మీ అదృష్టం, గెలిచారు. గెలిచిన తర్వాత మీరు చెప్పినటువంటి ఆ వాగ్దానాలను నెరవేర్త అనేది లేకుండా మీ యొక్క కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు, మీ అత్త కోడళ్ళ మధ్య పంచాయతీ, మళ్ళీ అత్త కోడలు అంటే పెద్ద గొడవ. అత్త కోడళ్ళు అనే దాంట్లో బూతేముందమ్మా ఝాన్సీ రెడ్డి గారు, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, అత్త కోడళ్ళు అత్త కోడళ్ళు అంటావు, తండ్రి కొడుకులు, అన్నా చెల్లెళ్ళు, అత్త కోడళ్ళు, ఏముంది అత్త కోడళ్ళు అంటే తప్పేంది? తన అత్త కాదా, మీరు కోడలు కాదా, అందులో బూతేముంది? అవును, ఇద్దరు కలిసి రాజకీయం చేస్తారు కాబట్టి అత్త కోడళ్ళు అంటున్నారు, దాని తప్పేముంది? దానికి ఒక మహిళ అయిన ఉండి ఝాన్సీ రెడ్డి గారు ఇలా ఏం మాట్లాడతారు? పెళ్ళాలని మాట్లాడతారా? బీఆర్ఎస్ నాయకులు మీ పెళ్ళాలు లేరా అని మాట్లాడతారా? ఒక మహిళ అయి ఉండి ఒక సభ్యత ఉన్నటువంటి ఒక మనిషి మాట్లాడే, ఒక మహిళ మాట్లాడే మాటలేనది. నువ్వు ఇంకా ఉమర్ ఎంపవర్మెంట్ డెవలప్మెంట్ తెలుగు అసోసియేషన్ పెట్టావు, వేటా అని పెట్టావు. అంటే మహిళలను ఉద్ధరించేటువంటి మహిళల గురించి మాట్లాడే అంటే మా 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 నాయకుల బీఆర్ఎస్ పార్టీ నేతల యొక్క భార్యలను పెళ్ళాలు అని మాట్లాడతావా? అంత అసభ్యంగా మాట్లాడతావా? ఒక మాట్లాడడానికి నీకు సభ్యతగా మాట్లాడ రాదా? యాభై ఏళ్ళు అమెరికాలో ఉన్నవే, నువ్వేమైనా చదువుకుంటే ఇదా అని సభ్యత? పెళ్ళాలు లేరా, అది లేదా, ఇది లేదా అని ఒక ప్రెస్ మీట్లో మాట్లాడతావా? ఇంకా నువ్వు చాలా సౌమ్యంగా మాట్లాడుతున్నావా? దొంగ ఏడుపులు ఏడిసి కాన్స్టిట్యున్సీలో అప్పుడు అప్పుడు వచ్చేసి అవును ఎలక్షన్ టైంలో నీ భర్త నువ్వు ఇద్దరు ఎన్ఆర్ఐలు, ఇక్కడ సిటిజన్స్ కూడా కాదు, ఓటు హక్కు లేని వాళ్ళు, కాన్స్టిట్యున్సీలు ఉండొద్దు. అది ఒక అధికారులు వచ్చేసి మీరు వెళ్ళాలని చెప్తే దొంగ ఏడుపు లేపి మొసలి కన్నీరు గార్చి ప్రజలను మోసం చేసి గెలిచి మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని ఏడిపిస్తున్నారు. ఎవరు ఏడిపిస్తున్నారు మిమ్మల్ని? మీరు మీరు దన్నుకుంటున్నారు. మీ కాంగ్రెస్ పార్టీలో మీరు దన్నుకుంటున్నారు. మీ అత్తాకోడళ్ళ మధ్య గొడవలు ఉన్నాయో లేవో అన్యోన్యంగా ఉన్నాడు. ఎవడొద్దంటాడు? ఎవడు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నాడు? ఎవడు పోసుకుంటున్నాడు? నీ కుటుంబాన్ని నువ్వు ఆగం చేసుకుంటున్నావు. ఎవడు ఆగం చేసుకుంటున్నాడు? పెద్ద మనిషిని ఏడు పదుల వయసున్న పెద్ద మనిషిని ఇక్కడ అమెరికాలో వదిలేసి నువ్వు పోయిన వాడికి నీ రాజకీయం చేస్తా, ఉద్ధరిస్తా. ఎప్పుడు నీ యొక్క నీ గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు, నీ స్వార్థమే కదా. నువ్వు ఎవరిని పట్టించుకున్నావు? నీ కుటుంబాన్ని, కుటుంబంలో చక్కగా ఉన్న భార్యాభర్తలను వాళ్ళిద్దరిని, మీ కొడుకు మీ కోడలను వాళ్ళని విడదీసి ఆ అమ్మాయిని తీసుకొచ్చి రాజకీయాలకు తీసుకొచ్చి నువ్వు ఆ కుటుంబాన్ని పెట్టుబడిగా పెట్టి ఆగం చేసింది. నీ నీ యొక్క ఎంత అంటే ఎంత అహంకారం అంటే నువ్వు ఏ లెవెల్కైనా వెళ్ళిపోతావు నువ్వు అనుకున్న సాధించడం కోసం. కుటుంబం లేదు, పోడు లేదు, నీకు ప్రజల గురించి పట్టించుకో, నీ కుటుంబాన్ని నువ్వు పట్టించుకోను, ప్రజల గురించి పట్టించుకుంటావా? ఎందుకంటే ప్రజలలో ఉన్నావు కాబట్టి నీ వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడాల్సి వస్తుంది. విడాకుల నోటీస్ నిన్న నిన్న నేను చెప్పిన విడాకుల నోటీస్ నువ్వు ఇవ్వలేదా? గూగుల్లో కూడా వస్తుంది. ఇవన్నీ నీ వ్యక్తిగత విషయాలే కావచ్చు, కానీ ప్రజల్లో ఉన్నావు, ప్రజానేతవు కాబట్టి వీటన్నిటికి ఆన్సర్ చేయాలి. ఏమమ్మా యశస్విని రెడ్డి గారు, కొడకండ్లలో ఇంటిగ్రేటెడ్ స్కూల్, తొర్రూరులో sub registrar office, Sevalal building, ఏంది చెన్నూరు ప్రాజెక్టు, ఇవన్నీ కంప్లీట్ చేస్తా అని చెప్తున్నావు. వన్ థర్డ్ అయిపోయిందమ్మా. నువ్వు ఐదేళ్లకు ఎమ్మెల్యే ఎలక్ట్ అయినావు, పదిహేను నెలల పాలన అయిపోయింది. అంటే ఇంక ఒక పాలు అయిపోయింది, ఇంకో రెండు పాలు, ఈ రెండు పాలలో కంప్లీట్ చేస్తావు. ఇంతవరకు వాటికి పునాదులే కాలే. ఎందుకమ్మా ఈ కాక కాకమ్మ కబుర్లు చెప్తారు? నీ చిన్న ఆమె, నువ్వు చిన్న ఆమెవే, నువ్వు పెద్ద ఆమె, నీకు చిన్న ఆమెమైనా పెద్ద పదవి వచ్చిందమ్మా. హుందాగా వ్యవహరించు, అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ అయ్యి నిన్ను నువ్వు నిరూపించుకో. ఒక మంచి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేటు. మీ అత్త మాటలు విని ఆమె ఒక మాయ లేడీ, ఆమె ఆమె చరిత్ర ఇది. అమెరికాకే ఒక మరి న్యాయం చట్టబద్ధంగా వచ్చిందో చట్టవిరుద్ధంగా వచ్చిందో ఎప్పుడో వెనకట యాభై ఏళ్ళ కింద వచ్చేసి ఇక్కడ విశేష ఇష్టం ఉన్నట్టు ఇబ్బడి ముబ్బడిగా రియల్ ఎస్టేట్లో సంపాదించేసుకొని ఆమె జీవితం వేరు, నీ జీవితం వేరు. ఆమె అడుగుజాడలు నడవకు. నీకు ఒక మంచి పదవి వచ్చింది భగవంతుని దయ వల్ల, ఆ పదవిని మంచిగా చక్కగా నిర్వర్తించుకో. ఇంతవరకు ఒక్క ఒక్క పని జరగలేదు ఆమె అభివృద్ధి పని. మీరు చెప్పిన పనులు ఒక్కటి జరగలేదు. ఇప్పుడు నేను చెప్పిన నేను మీరు ఉటంకించినే చెప్తున్నా. మీరు ఇవన్నీ పనులు చేస్తే నిజంగా ధన్యులే. చేయండి మరి, ఎవడొద్దన్నాడు? ఏం చేసిండ్రు? పోరాటం చెయ్యి. నేను ఇంకా పోతున్నా, హైదరాబాద్ సెక్రటరీ తిరుగుతున్నా, ప్రతి టేబుల్ మీద నా ఫైల్ మూవ్ అవుతుందా లేదా చూస్తున్నా, అవి ఇవి అంటున్నావు. అవన్నీ చూడరమ్మా. ద దయాకర్ రావు గారు రెండు రోజులు ప్రతిపక్ష స్థానంలో ఉండి ఓడిపోయినా కూడా రెండు రోజులు పట్టుబట్టి మన నీళ్ళు తీసుకొచ్చిండు. అది నువ్వు తీసుకొస్తే నీకే పేరు వచ్చు కదా. ప్రతిపక్ష నాయకులు మేము మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఆమె ఝాన్సీ రెడ్డి అనేట ఆమె నీ చుట్టూ గీసినట్టు చట్రంలో బయటకు వచ్చేయమ్మా. ఆ సంఖ్యలు దెంపుకో, బయటకు వచ్చి పనిచేయి, కనీసం గుర్తింపు వస్తుంది. యశస్విని రెడ్డి అని ఒక ఆమె ఎమ్మెల్యేగా ఉంటే పలాంటి పలానా ఐదేళ్ల కాలం లోపల ఈ పనులు చేసిందని. ఇంతవరకు అబ్జల్యూట్లీ జీరో. పాలకుర్తిలో మీరు ఇద్దరు, ఇక ఆమెను పక్క పెడదాం, ఆమెకు రాజకీయాలతో సంబంధం, ఆమె ఎందుకు మాట్లాడతా? పాలకుర్తిలో నువ్వు ఎవరమ్మా ఝాన్సీ రెడ్డి? నీకు ఓటక్కుందా కనీసం? నువ్వు ఒక NRI, నువ్వు అమెరికా సిటిజన్షిప్ ఉన్నావు, అమెరికాలో నువ్వు ఏమైనా రాజకీయం చేసుకోవచ్చు. అన్ని వదులుకొని చూపించు చట్టబద్ధంగా, నాకు ఇండియన్ సిటిజన్షిప్ వచ్చింది, నేను భారతీయ పౌరాలని చూపించు, చూపించి అప్పుడు మాట్లాడు. నీకు ఏం అర్హత? ఆడ వచ్చేసి గుర్తూరులో చట్టవిరుద్ధంగా ఒక దాదాపు అరవై డెబ్బై ఎకరాల భూమి కొని నువ్వు నీ భర్త వాటి చట్టబద్ధం చేసుకునే కోసం అక్కడ వచ్చిన పంచాయతీ కోసం రాజకీయాలకు ఎంటర్ అయ్యి మొత్తం ప్రజలను మభ్యపెట్టి మొత్తం కాన్స్టిట్యున్సీలో రెండు లక్ష రెండున్నర లక్షల మందిని ఇబ్బంది పెడుతున్నావు. నీకు రాజకీయం రాదు, అహంకారివి. నీ పక్కన ఒక్క లేడు, మొత్తం అంతకుముందు నిలబడ్డోళ్ళు చేయగొట్టినతో ఒక్కరు లేరు. ఇలా అది అది రివ్యూ చేసుకో, ఎక్కడ ఎక్కడ లోపం, నాతో ఏం ఏమైతే నేను నేను ఎందుకు నచ్చట్లేను ప్రజలకు, నా పక్కన నాయకులకు ఎందుకు నచ్చట్లేను, అది రివ్యూ చేసుకో, చక్కదిద్దుకో. నువ్వు చక్కదిద్దుకుంటే బా మంచిది, చక్కదిద్దుకోకున్నా పర్లేదు. అసలు నీకు పాలకుర్తితో సంబంధం ఏందని అడుగుతున్నా. నువ్వు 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 ప్రూవ్ నువ్వు నిరూపించుకో, నేను భారతీయ పౌరాలని, నాకు సంబంధం ఉందని. ఆ పెద్ద మనిషికి విడాకులు నోటీస్ ఇచ్చినావు, ఆ పాలకుర్తితో నీకేం సంబంధం ఇప్పుడు? ఆ యశస్విని రెడ్డి గారికి కొంచెం స్వేచ్ఛ నువ్వు. ఆ అమ్మాయి ఏదో చేయాలని బాధ కనపడుతుంది, ప్రెస్ మీట్లో కనపడతా ఉంది బాధ. ఏమన్నంటే ఝాన్సీ రెడ్డి గారు మాట్లాడుతూ పెద్ద పెద్ద గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నారు. దయన్ననట ఉరికిస్తుందట, దయన్న అనుచరులను ఉరికిస్తుందట, అందరిని పాలకుర్తి ప్రజలందరినీ ఉరికిచ్చే పరిస్థితులు పట్టుకొస్తున్నావు నువ్వు నీ నీ వింత చేష్టలతో. ఆడ పులుల మాట, నువ్వు ఆడ పులులో, మీరిద్దరు ఆడ సింహాలు, వన్యప్రాణులు, ఇంకేమైనా అడవులు ఉండే వన్యప్రాణులు. మాకెందుకమ్మా పులులు సింహాలు వన్యప్రాణులు ఎందుకమ్మా? మిమ్మల్ని గెలిపించుకునేది డెవలప్మెంట్ కోసం. డెవలప్మెంట్ చేసి మేము గొప్ప వ్యక్తులను నిరూపించుకోండి. ఇట్లాంటి దగులుబాజులు మాటలు మాట్లాడు దయాకర్ రావు గారి మీద ఇష్టం ఉంటే మాట్లాడడం కాదు, నిరూపించి దయాకర్ రావు గారి కంటే బెస్ట్ అని నిరూపించుకో. మీరు పనులు చేసి అభివృద్ధి పనులు చేసి దయాకర్ రావు గారి కంటే మేము బెస్ట్ అని నిరూపించుకోండి. ఇవాళ ఊళ్ళల్లో పోతే తరిమి కొట్టే రోజులు వచ్చిన కాంగ్రెస్ పార్టీలను ఉమ్మేస్తున్నారు. ఛీ, నీ అమ్మ ఎక్కడోళ్ళని వీళ్ళని తీసుకొచ్చి మా నెత్తిన పెట్టుకున్నాను, మొత్తం సి మీ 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 కాంగ్రెస్ పార్టీలో సిగ్గుపడుతున్నారు గీ వీళ్ళని ఎందుకు గెలిపించుకున్నామని. ఫస్ట్ వాళ్ళని సాటి వాళ్ళని సాటిస్ఫై చేయండి. ఎస్, మీరు చేసింది మంచి పని, మమ్మల్ని తీసుకొచ్చి తిరుపతి రెడ్డిని కాదని నా నా కోడలకు టికెట్ ఇప్పించుకున్నా, నా కోడలు బ్రహ్మాండం ఇక్కడ పర్ఫామ్ చేస్తుందని వెనుక నుంచి ఇంట్లో కూర్చొని డైరెక్షన్. నేను ప్రజలకు రావద్దు, నువ్వు నువ్వు నీకు పాలకుర్తి సంబంధం లేదు, నీకు కనీసం ఓటు హక్కు లేదు అక్కడ. ప్రెస్ మీట్లు పెట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. గత నాలుగు దశాబ్దాల నుంచి ప్రజల్లో మమేకం ఉన్నట్టు నేత, గొప్ప వ్యక్తి దయాకర్ రావు గారు. మీ మాయ మాటలు నమ్మి ప్రజలు మోసపోయారు. కర్రు గాల్చి వాత పెడతారు ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో. నిజంగా నిజంగా చిత్తశుద్ధి ఉంటే చెయ్యి, రాజీనామా చేయించి మీ కోడలతో రాజీనామా చేయించి మళ్ళీ నిలబెట్టను. డిపాజిట్ వస్తే నేను నేను ఒక మాట కూడా మాట్లాడను. ఇదా ఈ దగ్గులబాజీ రాజకీయం, ఈ చెత్త రాజకీయం చేయడానికి కాన్స్టిట్యున్సీలో అడుగుపెట్టి నువ్వు వచ్చిన కాంచి ఝాన్సీ సర్వనాశనం. కాంగ్రెస్ మన పాలకుర్తి కాన్స్టిట్యున్సీ ఆగమైపోయింది, దరిద్రం పట్టింది. స్వతంత్రం వచ్చిందట ఏం వచ్చినాక ఏం స్వతంత్రం వచ్చింది? ఇప్పుడు దయాకర్ రావు గారు ఆధ్వర్యంలో హయాంలో స్వతంత్రం లేదు, నువ్వు వచ్చినాక ఆయన అక్కడ పుట్టి పెరిగిన బిడ్డ, వరంగల్ వరంగల్ బిడ్డ, తెలంగాణ బిడ్డ, నువ్వు అమెరికా పౌరురాలు. ఇప్పుడు అమెరికా పౌరురాలైన నీ చేతుల్లోకి పాలకుర్తి చిక్కుకుపోయింది. ఇది ఇంతకుముందు విదేశీయుల బారిన భారత భారత భారతదేశం చిక్కుకుంది కదా వాళ్ళ కోరల్లో, అప్పుడు విదేశీయులు పరిపాలించినప్పుడు, తెల్లోళ్ళు పరిపాలించిన అట్నే ఒక విదేశీ వంతైన నీ యొక్క చట్రంలో చిక్కుకుపోయింది పాలకుర్తి. ఇప్పుడు స్వతంత్రం లేదు, అప్పుడే స్వతంత్రం ఉండే. మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టుడు, ఏం చేస్తావు నువ్వు కేసులు పెట్టి? మళ్ళీ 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 రోజులు రావా? బెదిరిస్తావా? తరిమి కొడతావా? ఎవరిని తరిమి కొడతావు? ఎక్కడున్నావు నువ్వు? ఎవరు అసలు నువ్వు?
ఎక్కడి నుంచి వచ్చినావు? ఏడో ఖమ్మంలో పుట్టి ఇక్కడ ఇక్కడ అమెరికాకు యాభై ఏళ్ళ కింద పోయి సడన్గా దిగబడి నేను ఇక్కడ వీర వనితను, నేను ఇది అది ఇది అని మాట్లాడుతున్నావా? నువ్వెంత, నీ సంగతి ఎంత? పిచ్చి ప్రలాపాలను మానుకో ఝాన్సీ రెడ్డి. అనవసరంగా దయాకర్ రావు గారి మీద కానీ మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కానీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మర్యాద ఉండదు. తస్మాత్ జాగ్రత్త. వెనుక ఉండి, మీ కోడలు వెనుక ఉండి డైరెక్షన్ ఇచ్చి ఆమెను సరిగ్గా పరిపాలించేట్టు చేసి ఒక మంచి పేరు తెచ్చుకోండి. చేతనైతే. అది మీ వల్ల కాదని తెలుసు. నీ పక్కన ఒక్కళ్ళేడు, నిన్ను నేను మోసిన వాళ్ళంతా, మా నాయకురాలు మోసిన వాళ్ళంతా ఒక్కళ్ళేరు. అది రివ్యూ చేసుకో ఫస్ట్. ఇంకొకసారి దయాకర్ రావు గారి మీద కానీ మా పార్టీ మీద కానీ విచక్షణ రహితంగా పిచ్చి పిచ్చిగా ఒక విదేశీ వనిత వెంట మాట్లాడితే మర్యాద ఉండదు. వచ్చిన నువ్వు ఒక టూరిస్టు, దేశానికి, భారతదేశానికి ఒక టూరిస్టు, టూరిస్ట్ లాగా వచ్చి పర్యటించుకొని వెళ్ళిపో. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. తస్మాత్ జాగ్రత్త. నమస్కారం.